ఇక్కడ అమీర్ జాన్ నాకు చాలా పాత అభిమాని. ఆయన ఒక స్కూల్, ఇంగ్లీష్ మీడియం, బాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని చెప్పి 20 ఇయర్స్, ఇది 20వ వార్షికోత్సవం. విద్య విషయంలో నాకు కొందరు చేశారు. వాటిలో ఇక్కడ నెల్లూరులో అమీర్ జాన్ ఆయన 20వ వార్షికోత్సవం సెలబ్రేట్ చేస్తున్నది చాలా ఆనందంగా ఉంది. ముందుగా అమీర్ జాన్కి నా బెస్ట్ విషెస్, కంగ్రాచులేషన్స్. ఇంకా ఈ స్కూల్ ఒక కాలేజ్ అయ్యి మంచి యూనివర్సిటీ అవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే జబీనా గారు కూడా ఉంటూ సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే స్కూల్ ఓపెన్ చేయడం అనేది చాలా ఈజీ, కానీ స్కూల్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం. టీచర్స్, స్టూడెంట్స్, పేరెంట్స్, మెయింటెనెన్స్ అది ఇది. 20 ఇయర్స్కి ఆయన చేశారంటే నిజంగా చాలా గ్రేట్ అన్నమాట. అండ్ విద్య అనేది ఈరోజు చాలా అవసరం ప్రతి ఒక్కరికి. ఒకప్పుడు ఏంటంటే చదువులో మాకేముంది, చదివితే మాకేం వస్తుంది అని చెప్పి చాలామంది అనుకునేవారు. అట్లా చాలామంది తప్పు చేశారు. బట్ ఈరోజు చెప్తున్నానండి, అది గ్రామీణ స్థాయి అయినా పర్లేదు, డిస్ట్రిక్ట్ అయినా పర్లేదు, టౌన్ అయినా పర్లేదు, సిటీ అయినా పర్లేదు, ఎడ్యుకేషన్ అనేది చాలా పెద్ద అసెట్. అది భూమి ఎంత ఉంది అనేది, బిల్డింగ్ ఎన్ని ఉన్నాయి కాదు, ఎడ్యుకేషన్ చాలా అవసరం. ఎందుకంటే ప్రపంచంలో ఏమేమి జరుగుతున్నాయి, సో ఏది ఎక్కడ వెళ్ళాల్సి వస్తుందో, ఎందుకంటే ఇప్పుడు మనం నిజం చెప్పాలంటే మాతృభాష అనేది చాలా ముఖ్యం, మదర్ టంగ్ అనేది చాలా అవసరం. సో దాని తర్వాత చాయిస్ చాలా ఉంటుంది. అంటే మీరు ఒకవేళ ఇండియా మొత్తం తిరగాలనుకుంటే హిందీ తెలిస్తే చాలు, కానీ విదేశాలకు వెళ్ళాలంటే కంపల్సరీగా ఇంగ్లీష్ తెలియాలి. ఎందుకంటే అక్కడ హిందీ పనికిరాదు, మన మాతృభాష కూడా పనికిరాదు. సో అట్లా అది చాలా యూస్ఫుల్. అది ఇంగ్లీష్ మీడియం ఆయన పెట్టి చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. అదే మాదిరిగా విద్య, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపడం. కొందరికి పెద్ద ఇంట్రెస్ట్ ఉంటుంది, విలేజ్లో చూసాను, ఏముందండి 5వ క్లాస్ వరకు ఉంటే చాలు అని అనుకుంటారు. చాలా తప్పది. పిల్లలు చదువుకోవాలి. అండ్ ఈరోజు మీకు దేశంలో కానీ అసలు ప్రపంచంలో కానీ పెద్ద గొప్ప గొప్ప లీడర్లు అందరూ గ్రామీణ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే. సో చెప్పలేము వాళ్ళు ఏ లెవెల్కి వెళ్తారో చెప్పలేము. అందరూ కాన్వెంట్లో చదివితేనే వాళ్ళకి ర్యాంక్ వస్తుంది, లేకపోతే గొప్ప వాళ్ళు అవుతారు అనుకుంటే ఆ పొరపాటు అది. సో అట్లా అందరూ నా ఇదేంటంటే అందరూ మంచి పొజిషన్కి రావాలి. నెల్లూరు టౌన్లో అమీర్ జాన్ ఇట్లా స్కూల్ స్థాపించి ఆయన పిల్లలందరూ మంచి ఉన్నత స్థాయికి వెళ్తే తనే హ్యాపీ ఫీల్ అవుతారు జనరల్గా.
ఇంచుమించు 40 సంవత్సరాల నుంచి సుమన్ గారి అభిమానిని. 84లో 10th class complete అయింది నాకు. 84 తర్వాత కాలేజ్ కోసం నెల్లూరు వచ్చాను. అప్పటి నుంచి రషీదు నేను ఫ్యాన్స్ స్టార్ట్ చేశాము. రషీదు టౌన్ వార్డ్ ప్రెసిడెంట్గా, నేను వైస్ ప్రెసిడెంట్గా స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి మా ఫ్యాన్స్ అలాగే ఉంది. కాకపోతే నేను ఈ వ్యాపారాల రీత్యా, నా పిల్లల వ్యాపార చదువుల రీత్యా కొద్దిగా మా బాస్కి దూరం అయ్యాను. దూరం అంటే కలుస్తున్నాం, కానీ ఎక్కువగా ఫ్యాన్స్ కార్యక్రమాలు ఎక్కువ పాల్గొనలేకపోయాను. కానీ మా బాస్ ఎప్పుడు టచ్లో ఉన్నాను. ఈరోజు మా స్కూల్ కార్యక్రమానికి పిలవగానే ఎంతో మంచి మనసు చేసుకొని, ఎంతో బిజీ షెడ్యూల్ ఉంది, రాలేని పరిస్థితి నాకు తెలుసు. రాత్రి కూడా నిన్న ప్రోగ్రాం చేసి రాత్రి 12, 1 గంటకి ఇంటికి వచ్చారు. మళ్ళీ మార్నింగ్ 4 గంటలకు మళ్ళీ ఫ్లైట్లో తిరుపతి వచ్చారు. ఇంత బిజీ షెడ్యూల్ ఉండి కూడా కేవలం ఒక అభిమాని పిలిచారనే ఉద్దేశంతో మా బాస్ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరోసారి మా బాస్కి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.